కుండలీకృత కుండలేశ్వర కుండలం ప్రమాణం నారదాది మునీశ్వరస్వర వైభవం భువనేశ్వరం దగాంతకమద్రితావరపాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్మతి వైహమ. ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన కాశీ వెళ్ళినప్పుడు కాశీలో అడిగారు ఆయన్ని, కోటేశ్వరరావు గారు మీరు కాశీ వచ్చే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం ఇచ్చారా అని అడిగితే, లేదంటే అది ఎక్కడుందో నాకు తెలియదు అన్నారు కోటేశ్వరరావు గారు. ఆ వేద పండితులు పెద్ద నవ్వి నవ్వి, మీరు పురాణం చెప్తారు, ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేస్తే గాని కాశీ రాకూడదనే విషయం మీకు తెలీదా? కాశీలో ఉన్న మేమే కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామి వారిని దర్శనం చేసుకున్నాం, ఆ ప్రాంతంలో ఉంటూ కూడా మీరు స్నానం చేయబోతే అలాగా అన్నట్టు కోటేశ్వరరావు గారిని. ఒక్కసారి నిర్ఘాంతిపోయారు. నిర్ఘాంతిపోయి కాశీపురాన్ని తిరిగేసి ఆయన 2-3 చోట్ల ప్రవచనాలు చెప్తూ కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళని చెప్పడంతో చాలా మంది క్షేత్రం దర్శనార్థం వస్తున్నారు. ఈ విషయం చెప్పడం వల్ల ఆయన అందరూ వస్తున్నారు జనానికి. ఎప్పటి నుంచో మేము పూర్వం నుంచి కూడా మా పూర్వీకుల నుంచి నేను 4వ తరవాణి, ఎప్పటి నుంచో మా పెద్దలందరూ చెప్తుంటారు, మేము కూడా చెప్తుంటాం కాశీ వెళ్ళే వారందరూ కూడా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళమని. ఎందుకు కాశీ వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలి? ఈ విషయాన్ని కూడా ఆయన ఏదో సందర్భంలో చెప్పడం జరుగుతుంది భవిష్యత్తులో. స్నానం చేసి కాశీ వెళ్ళామనుకోండి, కాశీలో వెళ్ళగానే గంగలో ములుగుతాం, ములగ్గానే గంగాదేవి ఉండదుట. ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడు శివసాఖ్య ముందుగాక అని ఆశీర్వదిస్తుంట స్నానం చేసి వెళ్తే. అదే స్నానం కూడా వెళ్ళామనుకోండి, వెళ్ళి వెళ్ళగానే గంగలో ములుగుతాం, ములగ్గానే మన పాపాన్ని కూడా కడిగేసినట్టుగా అయిపోయి ముచ్చెలా పైకి తెస్తాం. అంటే పాపాన్ని కూడా గంగలో వదిలేస్తాం. ఈ పాపాన్ని కూడా గంగాదేవి కంటుకుని ఆవిడ హంస రూపం వల్ల నల్లగా అయిపోతుందటండి, అనగా కాకి రూపం ధరిస్తుంట. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళడు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తోంది. అందుకే ప్రతి భక్తుడు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్తే ఆ తల్లి ఎప్పుడు హంస రూపం అలాగా ఉంటుంది. వెళ్ళిన ప్రతి భక్తుడిని కూడా వీడి శివసాగి పొందుగాక అని ఆశీర్వదిస్తుంది. కాశీఖండంలో ఈ కుండలేశ్వర క్షేత్రం గురించి ఈ విధంగా వర్ణించబడింది. ఏదో సందర్భంలో కోటేశ్వరరావు గారు చెప్తూ కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని కూడా భవిష్యత్తులో అని చెప్పడం జరుగుతుంది. ప్రతి భక్తులందరూ కూడా విషయం తెలుస్తుంది. ఎవరైనా సరే అండి ఈ క్షేత్రంలో స్నానం చేసి దర్శనం చేసుకోవాలి. ఎందువల్లంటే స్నానం ప్రాముఖ్యత గౌతమి గ్రంథం చెప్తోంది, వృద్ధాప్యం పోయి యవనం వస్తుందని. బ్రహ్మాండ పురాణం చెప్తోంది అనంతం కుండలాఫలమని, అనంతం అంటే అంతా ఇంత అని చెప్పిన కోటి కోటి రూపాయలతో వస్తుందని. కాశీఖండం చెప్తోంది విరూపాక్షుడు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు స్నానం చేసి దర్శనం చేసుకుంటే ఆ ఫలితం వస్తుందని. అలాగే భీమగణం చెప్తోంది స్నానార్థ దర్శనార్థులతో స్నానం చేసి దర్శనం చేసుకున్న స్నానాదు దానాదు, స్నానం చేసిన దానం చేసిన స్పర్శనాదు దర్శనాదు, కనీసం గోదావరి నీళ్లు చల్లుకుని స్వామివారిని దర్శనం చేసుకున్న కోటి యజ్ఞ పుణ్యపరేది, అనగా 10,000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుందని. అంత అద్భుతం నదీ స్నానం ప్రాముఖ్యత. ఎవరైనా సరే కాశీ వెళ్ళిన వాళ్ళందరూ ఏం చేస్తామండి? మొట్టమొదటిగా గంగలో స్నానం చేసి దర్శనం చేసుకుంటాం విశ్వేశ్వరుని. ఇక్కడ కూడా గోదావరిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటేనే ఫలితం ఎక్కువ వస్తుంది. కనీసం నీళ్లు చల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా ప్రాముఖ్యత ఉంది అని చెప్పి భీమగణం అనే పురాణం చెప్తా ఉంది. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.